అదిగో. దా ఇట్రా ఇట్రా. అయ్యో అయ్యో, చెప్పులు ఎక్కడ పడే? అయ్యో అయ్యో, చలే.
నెక్కరికి స్మూత్నెస్ లేక కాలు పట్టేసుకుంటున్నారు.
అది ఇది కదా, బనియన్ క్లాత్ కదా.
ఓయ్, పూసలు కదిలిపోతాయి, ఎగిరెగిరి దూకుతున్నావు.
అయ్యా అయ్యా,
జస్ట్ మిస్ అవుతున్నాయిరా నీకు నెత్తి మీద పడటానికి.
నా టమాటా మొక్క అక్కడ మొలిసిందని చెప్పాను, బొహాన్ కూడా పీకేసాను.
పీకరా మొత్తం వీటికి కూడా నీళ్ళు పోస్తారు.
వామ్మో,
అందుకే ఏది పడితే అది ఏదో డైలాగులు
అబ్బా అబ్బా అబ్బా,
పడుతున్నా ఉచ్చబడ్డది ఆడికి.
వీడియో తీస్తున్నారు అత్తయ్య.
ఒక సెకండ్.
భయమవుతుంది.
అమ్మా, ఎందుకు ఊడిపోయింది? నా చెప్పులు తేపో, నా చెప్పులు అక్కడ పడేసావు, తేపో. అటు కాదు,
రే రే రే,
ఇగో నా చెప్పులు అక్కడ ఉన్నాయి, తేపో. ఇటు రే, ఇక్కడ రా.
వడబడిపోతున్నాయి కదా.
నీళ్ళు పోయలేదా నిన్న?
నిన్న పోస్తే రోజు పోస్తా.
బోహన్, నా చెప్పులు ఇగో అక్కడ ఉన్నాయి, తేపో. ఒరే, నీ కళ్ళు కనపడట్లేదారా? ఇక్కడ ఉన్నాయిరా, తీసుకురా నా చెప్పులు, స్లిప్పర్స్ తీసుకురా. బోహన్, అరే నువ్వు పడితే మాత్రం నాకు సంబంధం లేదురా, నీ వీడియో కోసమే పడ్డానా అని అనొద్దు. దిగు, దోల పిల్లాడైపోతున్నాడు.
పోతే పోదైంది తోస్తే. ఇగో చూడు, ఇది కూడా పోద్ది. వద్దులే, మళ్ళీ తినడానికి పోతుంది. ఏందన్నా నెట్ట ముందు పోవట్లే, కొండ ఎక్కినట్టుందా?
పడతావు.
నీ ఇష్టం. ఏయ్,
అది చూడు, ఉత్త పుణ్యానికి కొడతాడు అసలు.
ఫస్ట్ ముట్టుకున్నప్పుడు స్టాటిక్ వచ్చింది.
ఆ?
ఫస్ట్ నన్ను ఇట్లా ముట్టుకోగానే స్టాటిక్ వచ్చింది.
ఆహా, అవును, చిటుక్కుమంది. ఎందుకురా అందరికి ఇలా వస్తుంది? నాకు తెలిసి ఈ వాటర్.
క్లైమేట్.